Hi hello welcome back to Kalpana Telugu vlogs అండి. నేనైతే చాలా బాగున్నాను. సో నన్ను సపోర్ట్ చేస్తున్న మన కేటీవీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా చాలా thank you అనమాట. సో మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను. అండ్ ఇంకా బోల్డ్ అండ్ ఇన్ఫర్మేషన్స్ అండ్ బోల్డ్ అనే డీటెయిల్స్ కూడా మీకు అందించడానికి నా వంతు ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. సో ఇవాల్టి వీడియోలో నేను నాకు సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరికి సొంతింటి కల అయితే తప్పకుండా ఉంటుందండి. సో నేను కూడా ఆ కేటగిరీకి చెందిన దాన్ని అనమాట. సో నాకు కూడా ఒక ఓన్ హౌస్ తీసుకోవాలి, ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలి అని చాలా ఇష్టం అనమాట. నాకు నచ్చినట్లు అందులో డిజైన్ చేయించుకోవాలి, ఇంటీరియర్స్ కానివ్వండి, డెకరేషన్ కానివ్వండి, నాకు నచ్చినట్టు చేయించుకోవాలని ఇంకెక్కువ క్యూరియాసిటీ ఉందనుకోండి. అండ్ బట్ నెల్లూరుకి వచ్చిన తర్వాత చాలా వరకు మ్యాక్సిమం ఇంకా సొంతూరు కాబట్టి తప్పకుండా ఎలాగైనా ఒక ఇల్లు తీసుకోవాలి అని చెప్పనని అయితే చాలా చోట్ల వెతికాను అనమాట. బట్ నాకేమో ఎక్కడో ఒక చోట ఒక ఇల్లు ఉంటే ఓకే అనని అపార్ట్మెంట్స్లో ఫ్లాట్ అయినా ఓకే అని చెప్పి వెతుక్కునేదాన్ని. బట్ మా వారికి అయితే అస్సలు ఇష్టం లేదనమాట అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే. సో ఇండివిజువల్గా ల్యాండ్ తీసుకొని ఒక హౌస్ తనకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలని మా ఆయన ఒపీనియన్ అనమాట. సో సిటీస్లలో కావాలనుకుంటే అపార్ట్మెంట్లో తీసుకుందాం, కానీ నెల్లూరులో అయితే మాత్రం తప్పకుండా ల్యాండ్లో మనకి నచ్చినట్టుగా హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నది మా వారి యొక్క ఆశ అనమాట. సో దాంతో నెల్లూరుకి వచ్చిన తర్వాత నేను ఆల్మోస్ట్ ప్రతి అపార్ట్మెంట్స్ వెతకడం అయింది. కొత్త కొత్త అపార్ట్మెంట్స్ అంటే న్యూలీ కన్స్ట్రక్టెడ్ అపార్ట్మెంట్స్ అన్నిటిని తిరగడం అయిందనమాట. సో వాటి అమౌంట్ డీటెయిల్స్ అన్నీ కనుక్కొని కొద్దిగా రీజనబుల్గా ఉంది చూడండి, ట్రై చేయండి అంటే రెంటు కంపేర్ చేసినప్పుడు almost ten to fifteen thousand rent pay చేయగలిగినప్పుడు దాన్ని ఈఎంఐ కింద కన్వర్ట్ చేసుకుంటే మనకి ఓన్ హౌస్ కింద క్రియేట్ అయిపోతుంది కదా అన్నది నా ఉద్దేశం అన్నమాట. అంటే నా ఉద్దేశం ప్రకారం ఏంటి అని అంటే ఎలాగో రెంట్లు కడుతున్నాం, ఆ రెంట్ని ఈఎంఐ కింద కన్వర్ట్ చేసుకొని మన ఓన్ హౌస్గా తీసేసుకున్నాం అనుకోండి, మనం తిన్నా తినకపోయినా నువ్వేం చేసావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని మనల్ని ఒకరు క్వశ్చన్ చేసే అసలు అవకాశం ఉండదన్నమాట. సో అందుకని నాకు ఓన్ హౌస్ ఉంటే మనం ఏం చేసుకున్నా మన ఇంట్లో ఎవరు మనల్ని క్వశ్చన్ చేయరు. ఇప్పుడు అదే రెంటెడ్ హౌస్లో నేను ఒక మేక్ కొట్టాలన్నా, ఏదైనా ఒక ఫోటో ఫ్రేమ్ స్టిక్ చేయాలన్నా కూడా బోల్డ్ అన్ని పర్మిషన్స్, బోల్డ్ అన్ని రిక్వెస్ట్లు చేసుకోవాలి, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అందుకని మ్యాక్సిమం వీలైనంత వరకు సొంత ఇల్లు తీసుకుంటే బెస్ట్. సో మన వీడియో చూస్తున్న సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇంకా హౌస్ తీసుకోలేదు అని అనుకుంటే మీరు ఎఫోర్డ్ చేసి హౌస్ కొనగలిగే శక్తి కనుక ఉంటే తప్పకుండా ఓన్ హౌస్ తీసుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే దాదాపు ఐటీలో వర్క్ చేసే వాళ్ళు చాలామంది కూడా ఫ్లాట్ తీసుకోవడానికో ఇలా హౌస్ కొనుక్కోవడానికో ఎందుకో నెగ్లెక్ట్ చేస్తున్నారండి. అంటే ఇప్పుడు మనకు అవసరం లేదు కదా, అలాగా రెంట్లకు పెడుతున్నారు. కానీ ఓన్ హౌస్ ఓన్ ఫ్లాట్ తీసుకోవడానికి ఇంట్రెస్టెడ్గా లేరు. మరి ఎందుకో నాకు తెలీదు వాళ్ళ ప్రాబ్లం ఏంటో అని. బట్ ఆ రెంట్ పే చేసేదేదో ఈఎంఐ కింద కన్వర్ట్ చేసుకొని మనకంటూ ఓన్ ఫ్లాట్ తీసుకుంటే ఇవాళ కాకపోతే రేపటికైనా మనం అక్కడ లేకపోతే రెంట్కైనా ఇచ్చేయచ్చు, లేకపోతే పిల్లల ఫ్యూచర్ కన్నా యూజ్ అవుతుంది కదా. మనకు వద్దనుకున్నప్పుడు దాన్ని సేల్ చేసేసుకోవచ్చు. సో అదనమాట నాకైతే నా యొక్క ఉద్దేశం. అండ్ మొత్తానికైతే నెల్లూరులో ఆల్మోస్ట్ జల్లెడ పట్టేసి బోల్డ్ అన్ని అపార్ట్మెంట్స్ అయితే తిరిగేశానండి. మా వారు వచ్చినప్పుడు కొన్ని ఫ్లాట్స్, మా వారు రాకుండా నేనైతే కొనదలుచుకోలేదు కాబట్టి రాను అని గట్టిగా చెప్పేసినప్పుడు ఒక్కదానే పిల్లల్ని తీసుకొని వెళ్ళి మరీ చూసి వచ్చేదాన్ని అనమాట. కొన్ని అయితే కొద్దిగా రీజనబుల్ అనిపించినప్పుడు రిక్వెస్ట్ చేసేదాన్ని. బట్ మా వారు అయితే ససేమిరా అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే తీసుకోను గాక తీసుకోను అని చెప్పి గట్టిగా చెప్పేశారనమాట. సో ఇంకా చేసేది ఏముంది, ఆల్మోస్ట్ తిరిగి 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 నేనే అలసిపోయి ఇంకా అపార్ట్మెంట్స్లో ఎలాగూ తీసుకోరని కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి ఇంకా తిరగడం వేస్ట్ అని చెప్పి డిసైడ్ అయిపోయాను అనమాట. కాకపోతే కొద్దిగా ఆడవాళ్ళకి ఒక చిన్న కోరిక ఉంటుంది కదా, ఏదన్నా చూడాలనిపించి. సో అందరు ఆడవాళ్ళకి కాకపోవచ్చు, బట్ నాకైతే అనిపిస్తుందండి, ఏదన్నా కొత్త హౌసెస్ కట్టినప్పుడు, ఏదన్నా న్యూలీ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్ చూసినప్పుడు వెళ్ళి ఒక్కసారి చూసేసి వస్తే, అందులో ఒక్కరోజు స్టే చేయకపోయినా పర్లేదు కానీ జస్ట్ చూసి వస్తే చాలు, ఒక ఆనందం అనమాట. సో నాకు ఈ ఫ్లాట్, ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ అయితే భలే నచ్చిందండి. అండ్ ఈ బాల్కనీ ఎస్పెషల్లీ చాలా బాగా నచ్చింది అనమాట. చాలా పెద్ద బాల్కనీ అండ్ నాకు మొక్కలు పెట్టుకోవడానికి చాలా సూపర్గా ఉంటుంది. అండ్ చాలా వెంటిలేషన్ బాగా వస్తుంది. అండ్ ఒక ఆల్మోస్ట్ హైదరాబాద్లో మనకి అపార్ట్మెంట్స్లో ఫ్లాట్స్ ఎలా ఉన్నాయి ఆ రేంజ్లో ఉందన్నమాట. చాలా పెద్ద హాలు, చాలా పెద్ద kitchen and dining hall and three B H K flat అనమాట ఇది. బాల్కనీ చూసి పడిపోయానండి నేను. బట్ మా వారైతే నో చెప్పేసేసరికి కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాను. ఓకే, ఎలాగో మనం హౌస్ అయితే తీసుకోలేకపోయాను, కానీ ఈ వీడియో పుణ్యమా అని చెప్పి వీడియో షూట్ చేసుకొని రావడం, నాకు ఎప్పుడైనా చూడాలనిపించినప్పుడు వీడియో చూసుకొని అరే సరే ఫ్యూచర్లో మనం ఎప్పుడైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి వీడియోస్ కొన్ని మనకి యూజ్ అవుతాయి కదా అని చెప్పి స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. మొత్తానికి మా వారు ఓన్ హౌస్ అయితే తీసుకోవడానికి ఇప్పుడు కుదరదు, మనకి అంత బడ్జెట్ కూడా లేదని చెప్పేసి ఇంకా రెంటెడ్ హౌస్ కోసం అయితే వెతకడం మొదలు పెట్టామన్నమాట. అందులో భాగంగా ఈ హౌసెస్లు అన్నీ తిరగడం జరిగింది.
నేను వెతుకుతున్నవి కాకుండా మా వారు వెతికిన హౌస్లో ఇదొక హౌస్ అనమాట, రెంటెడ్కి. చాలా బాగుంది. బట్ ఓనర్స్ పైన ఉంటారు, కింద టెనెంట్స్కి అనమాట. టూ బిహెచ్కే నాకంతా బాగా నచ్చింది. కానీ కొద్దిగా మనకి స్కూల్కి కొద్దిగా లాంగ్ అనిపించిందండి. మళ్ళీ నేను పికప్ డ్రాప్ మళ్ళీ నేనే చూసుకోవాలి. మళ్ళీ రెంట్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే ఉందన్నమాట. సో ఎలాగో తీసుకోవాలనుకున్న వాళ్ళం స్కూల్ దగ్గరలోనే తీసుకొని ఈ ఆటోకి పెట్టేదేదో రెంట్కే పెట్టేసుకుంటే నాకు కొద్దిగా బర్డెన్ తగ్గుతుంది కదా అని చెప్పి ఉద్దేశంతో. అండ్ దీన్ని కూడా నేను రిజెక్ట్ చేసాను అనమాట. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నాకు నచ్చలేదు. అండ్ ఏంటి అని అంటే ఓనర్స్ పైనే ఉన్నారు అండ్ ముగ్గు మనం వేసుకోవాలి అండ్ కొన్ని కండిషన్స్ పెట్టారనమాట. సో ఆ కండిషన్స్ మనకి నచ్చలేదు. అండ్ నాకేంటంటే మ్యాక్సిమం కొత్త హౌస్గా ఉంటే బాగా నచ్చుతుంది. అండ్ ఓల్డ్ హౌసెస్ అయితే మళ్ళీ దాన్ని క్లీన్ చేసే ఓపిక నాకు లేదండి. దాన్ని నీట్గా మళ్ళీ శుభ్రం చేసి దాన్ని మళ్ళీ కొత్తగా మార్చుకొని వాడుకోవాలంటే ఇంక నా వల్ల కాదనమాట. సో అందుకని చెప్పి మ్యాక్సిమం తీసుకున్న కాడికి న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్ అయితే తీసుకుంటే కనుక కొద్దిగా పనులు తగ్గుతాయి అన్న ఒక స్వార్థం కూడా ఉందని చెప్పాలి. అండ్ మొత్తానికైతే చాలా రెంటెడ్ హౌస్లు కూడా తిరిగి చూసేసామన్నమాట. సో ఈ హౌసెస్లో అన్నిట్లో మీకు ఏ హౌస్ బాగా నచ్చిందో చెప్పండి. అండ్ ఫైనల్గా ఇవన్నీ తిరిగిన తర్వాత మొత్తానికి మనం తీసుకునే హౌస్ కూడా ఇందులో భాగంగానే దొరికిందనమాట. ఇక్కడ మనం చూస్తున్న ఈ హౌస్ అన్నీ కూడా మనకి ఇండివిజువల్ హౌసెస్ అండి. అండ్ విల్లా టైప్లో కన్స్ట్రక్షన్ చేసినవి. అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో టెనెంట్స్కి ఇచ్చేసారు. అండ్ పైన వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో రెంట్ సారీ ఓనర్స్ ఉంటారనమాట. సో కాకపోతే కొన్ని చిన్ని చిన్ని కండిషన్స్ అలాంటివి ఉండేసరికి నాకు ఎందుకు అంత నచ్చలేదు. ప్లస్ నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అండ్ హౌస్ స్కూల్కి నియర్ బై ఉండాలని చెప్పి. సో దాంతో వాళ్ళు పెట్టిన కండిషన్స్ పక్కన పెడితే నా కండిషన్స్కి మా వారు ఒప్పుకోక తప్పలేదన్నమాట. ఎందుకంటే మా వారు చెన్నైలో ఉంటారు కాబట్టి పిల్లల్ని up and down, pickup, drop, మళ్ళీ కరాటే క్లాస్ కానీ ఆ క్లాస్ కానీ ఇలా బోల్డన్ని క్లాసెస్కి తీసుకెళ్ళాలి. అండ్ నాకు ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతుందని చెప్పి నేను నా హెల్త్ కండిషన్ కూడా నేను చూసుకోవాలి కాబట్టి సో నాకు ఎక్కువ ప్రియారిటీ ఉందన్నమాట ఈ విషయంలో. అందుకని చెప్పి నాకు నచ్చినట్టుగా మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే కొన్నిట్లో హస్బెండ్ అండ్ వైఫ్ కాంప్రమైజ్ అవ్వక తప్పదండి. ఇప్పుడు నాకు ఓన్ హౌస్ కావాలి, ఫ్లాట్ ఏమన్నా కొనండి అని అన్నప్పుడు మా వారు గట్టిగా చెప్పేశారు కదా, ఫ్లాట్స్ అవి కొనను, ల్యాండ్ తీసుకొని కట్టిస్తాను, సో దానికి కొంత టైం పడుతుంది కాబట్టి వెయిట్ చెయ్యి అని. సో అలాంటప్పుడు ఇంకా రెంటెడ్ హౌస్ అన్నప్పుడు నాకు నచ్చినట్టు నాకు నచ్చిన ప్లేస్లో తీసుకోవడం ఇంకా మా వారికి తప్పలేదన్నమాట. సో మొత్తానికి ఇది ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ అయితే మా వారి వాళ్ళ ఫ్రెండ్ చెప్పాను కదా అల్లుడు అని, సునీల్ వాళ్ళ హౌస్ అనమాట. సో ఫైనల్గా ఈ హౌస్ అన్నా తీసుకుందామని చెప్పి రిక్వెస్ట్ చేశాను, కానీ ఏం వర్కౌట్ అవ్వలేదండి. మొత్తానికి స్కూల్కి ఎదురుగా ఉన్న అపార్ట్మెంట్లో ఈ హౌస్ అయితే టూలెట్ బోర్డ్ కనిపించగానే వెంటనే ఇమీడియట్గా పిల్లల్ని తీసుకొని నైట్ టైం వచ్చామన్నమాట. సో ఒకసారి హౌస్ అంతా తిరిగి చూసేసి అండ్ మళ్ళీ నైట్ వెంటిలేషన్ సంగతి ఎలా ఉంటుందా ఏంటి అర్థం కాక పొద్దున్నే మళ్ళీ మా వారు నేను వాళ్ళ ఫ్రెండ్ ముగ్గురం కలిసి వచ్చేసామన్నమాట. సో హౌస్ చూడడానికి అని చెప్పి కొద్దిగా ఓల్డ్ హౌసే కానీ బట్ బాగా నచ్చింది. అండ్ మోర్ ఓవర్గా నాకు స్కూల్కి ఎదురుగానే ఉందన్నమాట. ఇంకా అస్సలు నాకు నో చెప్పడానికి ఆప్షన్ లేదు. సో అందుకని వెంటనే తీసేసుకున్నాం. మనం అక్కడ జాయిన్ అయిన ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లోనే ఈ టూలెట్ బోర్డ్ హౌస్ కనిపించింది అనమాట. సో ఆల్రెడీ మన ఛానల్లో ఈ షార్ట్ వీడియో చాలా వైరల్ అయింది కదా ఈ హౌస్ గురించి. ఈ హౌస్ అయితే ఒక మనం కొత్త ఇందాక చూపించిన పాత హౌస్లోకి షిఫ్ట్ అయిన ఒక ట్వంటీ డేస్లోనే ఈ హౌస్ టూలెట్ బోర్డ్ కనిపించేసరికి సరే ఒకసారి వెళ్ళి చూసేసి వద్దామని చెప్పి వెళ్ళాను అనమాట. సో చూడగానే ఇది న్యూలీ కన్స్ట్రక్షన్ బిల్డింగు అండ్ కొత్త హౌస్, ఇప్పటి వరకు ఎవ్వరు కూడా స్టే చేయలేదు. అండ్ కంప్లీట్గా ఇంటీరియర్స్ మొత్తం చేసి ఇచ్చేసారనమాట. పైగా ఇది కూడా స్కూల్కి దగ్గరలోనే ఉంది, కాకపోతే జస్ట్ మెయిన్ రోడ్డు క్రాస్ చేసి రావాలంతే, రోడ్డు క్రాస్ చేస్తే సరిపోతుందన్నమాట. సో ఒక్క నాలుగు రోజుల క్రితం కనుక నాకు ఈ హౌస్ దొరుకుంటే మా వారిని కన్విన్స్ చేసి ఈ హౌసే తీసుకొని ఉండేదాన్ని. బట్ మనకి ఏది జరిగినా అది మన మంచిగా అనుకోవాలి కాబట్టి సో ఆ హౌస్లోకి షిఫ్ట్ అయిపోయాం కాబట్టి కష్టమో నష్టమో ఏదైనా కూడా ఆ ఇంటితోటే మనకి రుణపడి ఉందని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. సో మొత్తానికి ఈ ఈ వీడియోని కూడా మన ఫోన్లో బంధించేసి నాకెప్పుడు చూడాలని అనిపించినప్పుడల్లా ఓపెన్ చేసి చూసుకోవడం. అండ్ ఇందులో కొన్ని కొన్ని చిన్ని చిన్ని టిప్స్ అండ్ హౌస్ గురించి అండ్ కన్స్ట్రక్షన్స్ గురించి చిన్న చిన్ని డీటెయిల్స్ అవన్నీ నోట్ చేసుకోవడం, అవి మనం ఓన్ హౌస్ కట్టించుకున్నప్పుడు ఇంప్లిమెంట్ చేయడం అన్నది నా ఒక్క ఒపీనియన్ అనమాట. సో అంటే నా నా ఆలోచన. సో దాంతో ఈ వీడియోస్ అన్నీ కూడా ఒక మెమరీగా నాకు ఉంటుందని, అండ్ ఆల్సో ఇలా నాలాగా ఎవరు కొత్త ఇల్లులు చూడాలని చెప్పి న్యూలీ కన్స్ట్రక్షన్ హౌస్లు చూడాలని చెప్పి ఎంతమంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారో చెప్పండి. ఇలాంటి బోల్డ్ అనే వీడియోస్ నేను చూసి అలాగే వీడియో క్లిప్స్ తీసి మీకు కూడా షేర్ చేస్తాను, ఓకేనా. అండ్ ఫైనల్గా ఇదనమాట ఇవాళ వీడియో. ఈ హౌస్ అయితే ఆల్రెడీ వైరల్ అయిపోయింది మన షార్ట్ వీడియోలో, కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. ఇట్లా నేను మీ Kalpana. Thanks for watching. Bye bye అండి, మళ్ళీ కలుద్దాం. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And me friends and family members కూడా షేర్ చేయండి. అండ్ ఈ హౌస్లలో మీకు ఏ హౌస్ బాగా నచ్చిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. And keep supporting me. Thanks for watching. Bye. మళ్ళీ కలుద్దాం.